హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి మార్కెట్ బి బ్లాక్లో ఉన్న మన raghuvamshi fashion's వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పుడు కూడా మంచిగా హోల్సేల్ స్పెషల్ కలెక్షన్ కావాలి, రీసేల్ చేసుకోవాలి అంటే the best one of the shop in Guntur అండి raghuvamshi fashion's అనేది. ఓన్లీ ఫర్ హోల్సేల్కి అయితే మంచి సపోర్ట్ అనమాట. అంటే రీసేల్ కూడా ఇస్తారు కానీ కొంచెం తక్కువ వన్ కంపారిటివ్ హోల్సేల్ చూసుకుంటే. సో చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ ఉండే సారీ కలెక్షన్, ఆన్లైన్లో మనకి ఏవైతే ట్రెండింగ్ ఉంటాయి సారీస్ కలెక్షన్ అవన్నీ కూడా గుంటూరు మన raghuvamshi fashion's వాళ్ళ దగ్గర అయితే దొరికేస్తాయి అనమాట. అంటే ఆన్లైన్ పర్చేస్ చేయాలి అని భయపడే వాళ్ళ కోసం ఇగో మన శ్రీధర్ గారు అయితే రెడీగా ఉన్నారు.
హాయ్ మేడం, అందరి దగ్గర కొత్త రకాలు చాలా వచ్చినాయండి.
హాయ్ అండి. సో
175 రూపాయల కాడ నుంచి 800 దాకా అమ్ముకున్న వాళ్ళకి పెట్టుబడులకి మన షాపు పెట్టింది పేరు.
ఓకే.
సేల్స్కి అయితే షాపు విజిట్ చేయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. 175 రూపాయలు ఏ చీరైనా సరే 175 రూపాయలు.
ఓకే. So washable.
stock అయితే రెడీగా ఉంటుంది. అన్ని వీడియోలు ఒకేసారి పెట్టలేం కాబట్టి ఇప్పుడు పెట్టే ఐటమ్ వరకు చెప్తా. 175, 630 కొలత వస్తుందండి. డైలీ వేర్ చీరలు 230 రూపాయలు. 230, 630 వస్తుంది కొలత.
ఓకే.
స్మూత్గా మెత్త దాదాపు 25-30 డిజైన్లు వస్తాయి. చూడండి, ఇట్లా మెత్తడి చీరలు వస్తాయి 250 రూపాయలు.
ఓకే.
ప్యాకెట్కి 4 వస్తాయి. ఈ ప్యాకెట్ వచ్చి 1000 రూపాయలు. ప్యాకెట్కి 4 వస్తాయి.
4 saris.
చాలా డిజైన్లు వస్తాయి, 40 డిజైన్లు వస్తాయండి.
ఓకే.
ఇలా 40 డిజైన్లు రెడీగా ఉంటాయి స్టాకు. ఇంకొద్ది కాస్ట్లీ పెడుతున్నా, దాంట్లో 275 కూడా ఉంది. ఇదిగోండి మేడం, పంచదార చీరలు అంటారు. ఇది ఒకటి మోడల్గా వస్తుంది, డైమండ్స్ లాగా వస్తుంది.
ఓకే. టసల్స్ కూడా ఉన్నాయి కదా చక్కగా.
ఈ ఇట్లా కుచ్చుళ్ళు వస్తుంది, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, డైమండ్స్ అంటారు ఇవి.
ఆహా!
ఇప్పుడు ప్రజెంట్ బాగా సేల్స్ ఉంది.
ఓకే.
300 రూపాయలు చిరాజీ ఐటండి. ఇవి Cadbury georgette మీద డిజైన్లు వస్తాయి.
Okay.
దీనిలో దాదాపు 20 డిజైన్లు వస్తాయి Cadbury.
Okay. Cadbury georgette.
ఇవన్నీ మనకి హోల్సేల్గా ఇచ్చే వాళ్ళకి ఇచ్చే రేట్లు చాలా వస్తాయి డిజైన్లు. ఇవ్వండి, ఇట్లా డిజైన్లు వస్తాయి.
ఓకే. ఒక చూడండి, బండిల్స్ బండిల్స్ ఉన్నాయి రెడీగా.
నేను ఒకటి రెండు చీరలు అమ్మే షాప్ కాదండి, ఇది పక్కా హోల్సేల్. అమ్మటానికి అయితే షాపు విజిట్ చేయండి.
ఓకే. ఇదిగో చూడండి ఎంత కలెక్షన్ ఉందో.
ఒక్కొక్క ప్యాకెట్కి ఎక్కువ రావండి, 6 చీరలు లేకపోతే 8 చీరలు వస్తాయి.
ఆహా!
మీరు ఎంత వరకు అమ్మచ్చు అంటే 550 రూపాయలు అమ్మచ్చు. మనం ఇచ్చేది వచ్చి కేవలం 300 రూపాయలు.
ఓకే.
175, 230, 250, 300 రూపాయలు.
300. ఓకే.
ఇకపోతే
సో ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఎందుకంటే హోల్సేల్ రీసేల్ చేసుకున్న వాళ్ళకి మోడల్స్.
కోటా శారీస్ ఎంత అండి? 800, 1000 రూపాయలు ఎవరమ్మినా. నేను 400 రూపాయలకి ఇస్తా కోటా శారీస్, ప్యూర్ కోటా శారీస్.
అవును. ఓకే. ఇదిగో చూడండి కలెక్షన్.
శారీ అంతా డిజిటల్ ప్రింట్ ఇస్తాడు, బడ్జెట్ తక్కువలో అందుబాటులో ఇస్తున్నా.
మళ్ళీ special bag with catalogue pick.
Combo pack ఇచ్చాడు, 8 రంగులు అండి, లిమిటెడ్ స్టాక్, 50 చీరలు వస్తుంది, బేలు అయిపోతుంది.
Okay. Okay. చాలా బాగున్నాయి.
కేవలం చీరా చేయటం 400.
ఓకే. ఓన్లీ 400.
ఇంకొక ఐటమ్ మేడం, హల్దీ ఫంక్షన్ ఉన్నా ఒకవేళ ఎల్లో కలర్ యూనిఫామ్ గా కావాలన్నా, ఏమన్నా కిట్టి పార్టీస్ ఒకటే కలర్ కావాలంటే స్పెషల్ గా తెప్పించా. చీరా చేయటం ఎంత అండి రేటు?
Yellow special.
470 రూపాయలు.
ఓకే.
ప్యూర్ లెనిన్ అండి ఇది. ఇప్పుడు ఇందాక చూపించి కోటా శారీస్, ఇది వచ్చి ప్యూర్ లెనిన్, కట్ వర్క్ ఇస్తాడు.
ఇది లెనిన్. ఓకే.
శారీ అయితే సూపర్ గా ఉంటుంది.
ఒకసారి అట్లా చూపిద్దామండి, వాళ్ళకి కూడా ఒక గైడెన్స్ వస్తుంది.
ఇదిగో బాగుందండి. కట్ వర్క్ స్టైల్ ఉంది.
లెనిన్ ఎంత అండి, 1000 రూపాయలు తక్కువ అమ్మరు.
బాగుంది.
అన్నిట్లో క్యాట్లాగ్ ఐటమ్ క్లాస్ అఫీషియల్గా ఉంటుంది.
ఓకే. అంటే యూనిఫామ్ స్పెషల్ కిందనా?
దీంట్లో వైట్ ఒకటి, ఎల్లో ఒకటి. ఇదిగోండి, ఒక 50 చీరల బేలు వచ్చింది.
ఓకే.
Only yellow colour, lemon yellow colour, గడపసుపు కాదండి, లెమన్ ఎల్లో కలర్.
ఆహా! అదే అంటే బాగుంది. ఆక్వర్డ్ ఎల్లో కాదు.
సూపర్ ఉందండి, సూపర్, మంచి రెస్పాన్స్ బాగుంది.
ఓకే.
హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి మంచి లాభం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చారని 800 ఈజీగా అమ్మచ్చు.
హ్మ్. హుహు.
వాళ్ళు మంచి ప్రాఫిట్, పెట్టుబడి తక్కువతో ప్రాఫిట్ తీయచ్చు. ఆ కలెక్షన్ చూపిస్తాం.
ఓకేనండి. హ్మ్.
దీంట్లో వైట్ శారీస్ కావాలన్నా కూడా ఉన్నాయండి.
యెల్లో, వైట్ ఏదైనా 475.
ఆ వైట్ శారీస్ కూడా స్పెషల్గా అడుగుతున్నారు. ఒక 5 చీరలు, 10 చీరలు, 50 చీరలు కావాలన్నా కూడా నేను రెడీగా ఇస్తాను.
ఓకే. హ్మ్.
ఇదిగోండి,
ఓకేనండి. సో, ఏదైనా 475 వీటి వరకు.
470 రూపాయలు, 470 రూపీస్.
70. ఓకే.
Pure original linen, fancy, washable.
బావుందండి. చాలా బావుంది.
దీనికి ఎటువంటి మెయింటైన్ అవసరం లేదు. మీ ఇంటి ఆడపిల్లలకైనా హ్యాపీగా తీసుకోవచ్చు. క్యాట్లాగ్ కాంబో ప్యాక్ ఇదిగోండి, శారీ ఈ విధంగా వస్తుంది.
హ్మ్.
ఓకేనా?
చాలా బావుంది. ఓకే. So, cut work.
470 రూపాయలు. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి.
హ్మ్.
నేను ఇచ్చేది హోల్సేల్గా చెప్తున్నా.
ఓకే.
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని మేడం. విత్ బ్లౌజ్ చిరా చేయటండి, కేవలం 450 రూపాయలు.
హ్మ్. ఫుల్ సారీ 450.
ఫ్యాబ్రిక్ చూసారు ఎలా ఉందో? 450 రూపాయలు అండి.
ఓకే.
కేవలం 450 రూపాయలు. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. దీనిలో కలర్ చార్ట్ అయితే ఇలా వస్తుందండి.
చాలా బావుందండి. Mash melon.
Green, wine colour, pink colour, navy blue, గులాబీ రంగు, ఇట్లా number of colour, maroon colour, మీ చేతిలో సంపంగి రంగు.
ఆ! ఓకే. ఓకే. ఇదిగో ఇదొక కలర్.
హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి నేను తక్కువ రేటుకి ఇస్తున్నా, కేవలం 450 రూపాయలు.
సూపర్ అండి అసలు.
ఓకేనా?
Mash melon pure.
చాలా బాగుంది ఐటము.
Okay. So, 450.
575 రూపాయలు.
Next ఇంకొకటి.
Designer pattern, light weight.
హుహు.
ఇది ఆన్లైన్ ఐటమ్ అండి, బాగా తీసుకు. ఈ కలర్ ఆరెంజ్ కలరు 200 చీర తెప్పించి ఇప్పుడైతే 15 చీరలు ఉన్నాయి.
Orange, pink. ఓకే.
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా. 575. దాంట్లో క్రీమ్ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి వస్తుంది.
ఇదిగో సో, ఈ 2 ఉన్నాయండి.
కేవలం నేను ఇచ్చేది ఎంత అండి మేడం గారు?
570. 570.
575.
ఓకే.
స్టాకు సోల్డ్ అవుట్ అండి. అవి ఒక 15 చీరలే ఉన్నాయి నా దగ్గర.
హుహు. సో, చూసుకోండి ట్రెండింగ్.
ఈ మోడల్ చూడండి, 450 రూపాయలు.
హుహు.
కేవలం 450 రూపాయలు.
ఇదిగో.
విస్కోస్ బార్డు, చిన్న చిన్న పూలు, క్లాస్ ఉంది. ఒకసారి కవర్ తీద్దాము.
ఆ! ఒకటి కవర్ తీసి
బడ్జెట్ తక్కువలో, ఒకవేళ హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకైతే రేట్ తక్కువ పడుతుంది. నేను చెప్పే హోల్సేల్ రేట్లు అండి.
ఓకే.
ఈ వీడియో ఇచ్చేదే హోల్సేల్ వాళ్ళకి.
హ్మ్. వావ్! భలే ఉందండి.
450 రూపాయలు. ఫ్యాబ్రిక్ ఎలా ఉందండి? 800 ఈజీగా అమ్మచ్చు.
బావుందండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా ఇదిగో చూడండి.
450. ఇంకా కొట్లు షాప్ వస్తే ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఎంత వరకు కొనాలంటే ఒక 10,000 20,000 అలా తెచ్చుకుంటే వాళ్ళ దగ్గర న్యాయం చేస్తాం.
ఓకే.
అది నేను వీడియోలో పెట్టేదే హోల్సేల్ రేట్లు అండి.
అసలు బార్డర్ కూడా హైలైట్ ఉంది. ఓకే.
వీడియోలో ఏ రేట్ అయితే చెప్తున్నామో కొద్దిగా బల్క్గా కొన్న వాళ్ళకి ఇచ్చే రేట్లు చెప్తున్నా.
హ్మ్.
ఓకేనా?
అసలు చాలా బావుంది.
ఇంకా వెరైటీస్ ఉన్నాయి చూపిద్దాం.
400
450 రూపాయలు, చిన్న చిన్న పూలతో విస్కోస్ బార్డర్.
అదే బావుంది. చాలా బావుంది. ఇది మనకి ఆన్‌లైన్‌లో 899, 799 అయితే వస్తుందండి.
మంచి లాభాలు తీస్తారండి.
ఓకే.
పెట్టుబడి పెట్టినందుకు కూడా వాళ్ళకు కూడా మంచి లాభం వచ్చే ఐటమ్ అది.
చాలా బావుంది. అండ్ ఇందులో కూడా మనకి violet, blue, indigo, green colour ఇట్లా కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇట్లా చూసే కొద్దీ ఇంకా కలెక్షన్ ఉంటదండి అక్షయ పాత్రలాగా.
మేడం చీరా జాయిట్ కేవలం 399.
హ్మ్. 399.
దసరా అందుట్లో వచ్చేది దసరా.
ఓకే.
మనం ఆడపిల్లలు పెట్టుకోవచ్చు, అమ్మవారి పెట్టుకోవచ్చు.
హ్మ్. ఇవన్నీ మనకి ఫ్రెష్ అండి.
హ్యాపీగా మంచి లాభాలు తీయచ్చు.
ఇగో.
399.
ఓకే.
చాలా క్లాస్ ఉంది. 10 గ్రాములు పట్టంట. షైనింగ్ ఎలా ఉందండి, దీనిలో ఇమిటేషన్ కూడా వస్తుంది.
బావుంది. అదే.
నేను చాలా ఇది యాక్చువల్గా 550 రూపాయలు అమ్మే క్వాలిటీ హోల్సేల్లో 399.
ఆహా! అవును. హ్మ్.
ఫ్యాబ్రిక్ చూడండి మేడం, పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, చాలా బాగుంది.
సూపర్ బావుందండి. ఓకే.
కలర్ చార్ట్ ఇదిగోండి.
So, fabric wise okay.
అది హనీ colour అండి, ఇది Pink రాణి కలరు, ఇది లెవెండర్ వైలెట్ కలర్ కాంబినేషను.
హ్మ్. ఇదిగో 3.
కొద్దిగా ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకు కూడా కొద్దిగా పెట్టుబడి పెట్టి తక్కువలో లాభాలు తీసేట్టు చెప్తున్నా.
హ్మ్.
మేము షాప్లో వాళ్ళకి కూడా వేస్తామండి. కొద్దిగా ఒక 50,000 1,00,000 రూపాయలు అలా తెచ్చుకున్న వాళ్ళు కూడా వస్తున్నారు.
ఓకే. ఇదిగో.
వాళ్ళ వరకు రేట్లు తగ్గించి అందుబాటులో ఇస్తున్నాం.
అసలెంత నిండుగా ఉందో చూడండి సెట్ గూడా.
ప్యాకెట్ ప్యాకెట్కి డిజైన్స్ మారుతాయండి. ఇదిగోండి ఇవన్నీ అయ్యాయి, 4 వస్తాయండి.
ఓకే. అండ్ ప్యాకెట్‌కి 4 వస్తాయి శ్రీధర్ గారు ఇవి. ఓకేనండి.
16 రంగుల్ని మేము ఆంధ్ర టెస్ట్ అని చెప్పి చేయించాం.
హ్మ్. ఓకే.
ఇదిగోండి ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ డిజైన్స్ మారుతాయి.
ఆహా!
ఎంత పెద్ద బార్డర్ ఉందండి, 18 ఇంచెస్ బార్డర్, రిచ్ పళ్ళు, బ్లౌజు, ఫ్యాబ్రిక్ మంచి షైనింగ్, మెల్లమెల్ల మెరిసిపోతుంది.
బావుంది. హ్మ్. ఓకే. బావుంది.
చీర చాలా చక్కగా ఉంది.
ఓకే.
399
ఇవి మీరు ఇప్పుడు ఎక్కువ డబ్బులు పెట్టలేము అనుకున్నారనుకో ఎవరైనా, ఇప్పుడు ఈ కట్ట కావాలంటే కట్ట ఇచ్చేస్తారు.
ఇస్తా.
ఎలా ఇచ్చేస్తారు?
20,000 30,000 మేము కొనలేమన్నా డబ్బులు తక్కువ ఉందంటే ఒక ప్యాకెట్ కావాలన్నా ఇస్తా.
అంటే సెట్ అండి. ఇలాగ ఒకటి కాదు.
ఒక 4 వస్తాయి ఇలా వచ్చేది సార్ మాకు ఈ రేట్ చెప్పేది ఇచ్చండి అంటే ఇచ్చేస్తా.
ఆ! 4 తీసుకోవాలి. ఓకే. సో, చూడండి.
మెయిన్ హోల్సేల్ మాది.
ఓకే.
వీడియోలో పెట్టంగా అదొక చీర ఏదో చీర అమ్మో వస్తున్నారు, బాగానే కొంటున్నారు.
హ్మ్.
మా ఈ యూట్యూబ్లో 1500 వీడియోలు ఉంటాయి.
ఓకే. అవును.
ఇన్స్టాగ్రామ్లో కొత్తగా స్టార్ట్ చేశాను, రోజు వస్తూనే ఉంటాయి.
హుహు.
మా వీడియోలు చూడండి.
ఓకే.
ఒకసారి షాప్కి వస్తే చక్కగా హ్యాపీగా మీకు లాభాలు వచ్చేటట్టుగా చేస్తాం.
హ్మ్.
399.
సూపర్ అండి. సో, మంచి ఆఫర్ ఇచ్చారు. ఇట్లా బల్క్ టు బల్క్ కావాలన్నా మీరు తీసుకెళ్ళిపోవచ్చనమాట. సో, చిన్న చిన్నగా వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా మంచి అవకాశం అండి. Next one more.
Mangalagiri పట్టు 450 రూపాయలు.
Okay.
ఎవరన్నా ఇస్తారండి రేటు?
బావుందండి.
మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా వస్తాయి. 500 చీర ఇప్పుడు రెడీగా ఉంది.
ఓకే.
ఒక 30 చీరలు 50 చీరలు 100 కావాలన్నా రెడీగా ఇస్తాం మీకు.
హుహు.
కేవలం 450 రూపాయలు.
అసలు భలే ఉంది కలర్ కాంబినేషన్. That చాలా లైట్ వెయిట్ ఉందండి.
దీనిలో కంపెనీలు క్వాలిటీలు చూసి తెస్తామండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే షైనింగ్ తగ్గదు, హెవీ క్వాలిటీ చాలా చక్కగా ఉంటుంది.
ఓకే. బావుంది. హ్మ్. చూడండి ఎంత బావుందో. okay.
Colour chart ఇక్కడ అయిపోయిందండి, గోడంలో ఉంది. జస్ట్ మీకు ఒక 4 చీరలు చూపిస్తున్నా.
ఆహా!
ఇదిగోండి ఇట్లా క్యాట్లాగ్ ఇస్తాడు.
ఓకే.
ఇట్లా హ్యాపీగా మీకు అట్లా ఫోటో చూసుకోండి.
హ్మ్. సో, ఇది.
8 రంగులు బ్యాగ్ వస్తుంది, 8 ఆని ముత్యాలే.
ఓకే.
కేవలం 450 రూపాయలు. మాకు చుట్టుపక్కల వాళ్ళ నుంచి ఈ లోకల్ నుంచి బాగానే వస్తున్నారండి.
బావుంది. హ్మ్. ఓకే.
హ్యాపీగా స్టాక్ కొనుక్కొని వెళ్తున్నారు.
చూడండి అదిగో. అట్లా మనకి హ్మ్.
రేటుకు వచ్చే చీరలు ఏం లేవండి అసలు.
అసలు 450కి హ్మ్.
మంగళగిరి పట్టు పల్లో రిచ్ పల్లో గ్రాండ్గా ఉంటుంది. దీన్ని మీరు 1000 రూపాయలు అమ్మచ్చు, 1200 అమ్మచ్చు, అది మీ ఇష్టం.
బావుంది.
ఇంత అమ్మమని నేను చెప్పను. మేము హోల్సేల్గా ఇచ్చే బండిలు తీసుకుంటే వాళ్ళకి ఇచ్చే రేటు కేవలం 450 రూపాయలు.
అదేలెండి. హ్మ్. బావుంది.
ఓకేనా?
సో, బడ్జెట్ ఫ్రెండ్లీలో అసలు ఎన్ని చీరలు చూపిచ్చారో చూడండి.
ఫ్రెండ్లీ బడ్జెట్, క్లాత్ బాగుంది, అందుబాటులో ఇస్తున్నాం మేడం.
హ్మ్. ఇవి
చునియా పట్టణ వస్తుందండి, ఇది కూడా సూపర్ ఉంటుంది.
ఓకే.
ఒక వీడియోలో అన్ని ఇవ్వాలంటే 2 గంటల పైనే పట్టింది మా ఐటమ్స్ అన్ని చూపించంటే.
అదే. <chuckles>
ఒక 5 రకాలు 10 రకాలు చూపిస్తున్నా.
హ్మ్.
బడ్జెట్ తక్కువలో చూపించా. ఫ్యాన్సీలు ఉన్నాయి, క్యాటలాగ్స్ ఉన్నాయి, ఇమిటేషన్ సెమీ పట్టు పట్టు చీరలు కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే. సో, ఈ వీడియో వరకేంటంటే ఇప్పుడొస్తున్న దసరాకి ధూమ్ ధామ్ సేల్ లాగా.
అన్ని దసరాకి ఏవైతే కొత్త కొత్తగా వస్తున్నాయి ఐటమ్స్ చూపిస్తున్నా, బాగుంది ఐటమ్స్.
హ్మ్. ఓకే. ఇండివిడ్యువల్‌గా మీకు కావాలంటే వాళ్ళ షాప్ నంబర్‌కైతే ఒకసారి కాల్ చేయండి.
చినియా పట్టు కేవలం 450 రూపాయలు. స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
బావుంది. భలే సాఫ్టీ ఉంది.
దీనిలో ప్యాకెట్కి వచ్చేసి ఇట్లా 4 కలర్స్ కాంబో ప్యాక్ వస్తుందండి.
ఓకే. సో చూసుకోండి. ఇదిగో చక్కగా 4, 4 తెచ్చారు.
బ్లాక్ కలరు, చింతపిక్క రంగు, డార్క్ నెమిలి బింజం కలరు, పచ్చి మామిడి colour, navy blue, Thums Up wine, 6 colours combo pack అండి.
హ్మ్. ఓకే.
కేవలం చీరా జాకెట్ 450 రూపాయలు. మీకు శారీ చూపించాక ఈ విధంగా వస్తుందండి.
హ్మ్. ఓకే. సో చూడండి, ఇలా కావాలి అంటే తీసుకోండి. ఇప్పుడు ఇదొక సెట్, ఇదో సెట్ అలా తీసుకున్నా హ్యాపీగా అమ్మచ్చు.
ఒక్క ప్యాకెట్కి 4 చీరలు 6 చీరలు వస్తే 10,000 రూపాయలు పెడితే 20,000 పెడితే వాళ్ళ పెట్టుబడి 2 ట్రిప్పుల్లో వచ్చేస్తాయండి.
హ్మ్. అది నిజమే. బావుంది కలెక్షన్ అసలు.
వాళ్ళకి లాభాలు కూడా మంచి లాభాలు తీస్తారు. మా కస్టమర్లు అందరూ హ్యాపీగా కొనుక్కెళ్తున్నారు.
హ్మ్. ఓకే. సో చాలా బావుందండి.
కేవలం 450 రూపాయలు చినియా పట్టు, ఫ్యాన్సీ అండి, వాషబుల్ ఐటము, ఫ్యాన్సీ ఐటము, బాగుంది ఐటమ్ కూడా.
చినియా పట్టు. ఓకే. హ్మ్. నెక్స్ట్ చూడండి. అదిగో వేసేస్తున్నారు.
40 డిజైన్లు ఉన్నాయండి షాప్లో, 40 డిజైన్లు ఉన్నాయి.
అయ్య బాబోయ్! ఓకే.
కేవలం చీరా జాకెట్ 330 రూపాయలు. మార్ష్ మిలాన్ అంటారండి, బంగారు పీతల్లాగా వచ్చి ముద్ద జరి వస్తుంది.
అవును. ఓకే.
దీనిలో డోలా పట్టు అయితే 200 రూపాయలు. డోలా పట్టు అయితే 200 అండి.
అయ్య బాబోయ్!
ఇది మార్ష్ మిలాన్ మెత్తగా ఉండి 630 కొలత ఫ్యాబ్రిక్, కేవలం 330 రూపాయలు.
ఓకే. 300 అసలు భలే ఉన్నాయండి.
పెట్టుబడికైనా తీసుకుని హ్యాపీగా.
సూపర్ అదే.
నేను బల్క్గా కొనే రేట్ చెప్తున్నానండి.
ఓకే.
ఒక 100 చీర, 50 చీర, 30 చీర అట్లా హోల్సేల్గా కొనే వాళ్ళకి నేను రేట్ తగ్గించి చెప్తున్నాను.
ఇదిగో. అసలు ఎంత చూడ చక్కగా ఉన్నాయి చూడండి.
మిస్ అవద్దు. అన్ని ఇవ్వండి. లోటస్ కమలం పూల design, digital print, Fabric బాగుంది సార్.
okay.
దూరాభారం మీరు రాలేమంటే ఒక 10,000 బిల్లు పెట్టుకుని హ్యాపీగా సరుకు పంపిస్తా.
హ్మ్.
ఫోన్పే చేయండి, సరుకు పంపిస్తాను.
అసలు చాలా బాగున్నాయి.
కేవలం నేను ఇచ్చేది 330 రూపాయలు. ఫ్యాబ్రిక్ మెత్తగా స్మూత్గా ఉంటుంది.
మ్యాష్‌మెలోన్ అది బావుంది. చాలా బావుందండి. అసలు పెట్టుబడికైతే the best అండి.
ఇదిగోండి, పెట్టుబడులకైనా, సేల్స్కైనా, అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళైనా, బొటిక్ వాళ్ళైనా, వేరే వేరే వాళ్ళ నుంచి వస్తున్నారు.
అగోబ్బబ్బా! భలే ఉంది. చూడండి అసలు. హ్మ్.
హ్యాపీగా 40,000 50,000 అట్లా కొంటున్నారు.
చాలా బావుంది.
నేను అంత అమౌంట్ లేకపోతే ఒక 10,000 తెచ్చుకోమంటున్నా.
హ్మ్.
ఇంత కొనాలని చెప్పి ఇక్కడ రూల్ ఏం లేదు, అది మీ ఇష్టం. అంటే హోల్సేల్ పర్పస్గా తీసుకోండి.
ఓకే. భలే ఉందసలు. ఓన్లీ 330.
ఎంతండి? 330. మార్ష్మిలాన్ మెత్తగా స్మూత్గా భలే ఉంటుంది క్వాలిటీ, వాషబుల్ ఇది.
బావుంది. అదే అదిగో చూడండి. అవును.
అదే డోలా పట్టు అనుకోండి, అది రేటు తక్కువ.
హ్మ్.
డోలా పట్టు అంటే మీకు తెలియదేం కాదు, అది వచ్చి 200 రూపాయలు.
ఓకే.
ఇదిగోండి ఈ స్టైల్లో ఉంటుంది డోలా పట్టు అంటే ఇది.
ఆహా! డోలా ఫ్యాబ్రిక్.
ఇది డోలా పట్టు, ఇదివరకు మోడల్, నేను ఇచ్చేది ఇప్పుడు వచ్చే మోడల్.
ఓకే. హ్మ్. మ్యాష్‌మెలన్ ట్రెండింగ్ అండి ఇప్పుడిది.
మార్ష్మిలాన్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే. అసలు 350 అంటే నేనే అవాక్కయ్యాను రేటు. సో, చాలా తక్కువ బడ్జెట్.
ఇదిగోండి ప్యాకెట్కి 6 వస్తాయండి.
నెక్స్ట్. హ్మ్. హ్మ్.
ప్లెయిన్ చీరగానే ఆడపిల్లలు తగడుతున్నారు. అన్నిట్లో ఇన్స్టాగ్రామ్లో కట్టారు, ఇది సక్సెస్ అయింది.
ఆ!
కేవలం మనం ఇచ్చేది 600 రూపాయలు.
600.
600 పొరపాటు కూడా రాదు. మేము అమ్మేది 650, ఇంకో 50 తగ్గించి బిల్ రేట్కి అమ్ముతున్నా. ప్యాకెట్కి 6 వస్తాయండి.
ఓకే. సూపర్. అంటే యెల్లో బేస్ ఉంది.
ఇక్కడ కలర్స్ మారుతాయి. ఇదిగోండి ఇక్కడ గ్రీను, ఇది మిలిటరీ గ్రీను, ఇది నెమిలి పింజం కలర్, ఇది చిల్లీ రెడ్.
ఆ! ఆహా! ఓకే.
చీర తగ్గట్టుగా బ్లౌజులు మారుతాయి.
ఓకే. అంటే యెల్లో బేస్ అనేది కామన్.
ఇది ఎల్లో కూడా కాదండి, సంపంగి రంగు కలర్కి
ఆ!
హలో
మంచి స్పేస్ సిల్క్ మీద ముత్యాలు వచ్చేసి
సంపెంగ్ కలర్ అది. ఓకే.
హలో,
కట్ వర్క్ డబల్ shade ఇచ్చాడు.
అసలు భలే ఉంది.
చేయిస్తున్నా, ఇప్పుడే రాస్తున్నాను.
ఎవరన్నా ఈ రేటుకి ఇస్తారో చూడండి, 600. ఒక్కసారి పట్టుకోండి మేడం.
బ్యాంక్ వెళ్ళి వచ్చాను సార్, డబ్బులు ఉన్నాయి సార్
చాలా బావుంది.
కావాలని చెప్పి దొంగ.
ఓకే. నెక్స్ట్‌ది?
ఒకటే కలర్ కావాలా, బడ్జెట్ తక్కువలో కావాలంటే ఏ చీరైనా 350 రూపాయలు.
ఆ!
మేము అమ్మేది 400 అండి. కావాలని తగ్గించి పెడుతున్న rate.
Work blouse.
Work blouse excellent ఉంది. క్లాత్ కూడా ప్యూర్ జార్జెట్,
ఓకే. బావుందండి. అసలు భలే ఉంది.
పళ్ళు కూడా రన్నింగ్ వచ్చేసిద్ది. ఈ యొక్క బ్లౌజ్ ఎంత అయితే మీరే లెక్కేసుకోండి.
హ్మ్.
నేను చూపించేది రేట్ అందుబాటులో.
అదేనా వర్క్.
ఇదిగోండి మేడం,
అసలు భలే ఉన్నాయండి కలెక్షన్స్.
ఓకేనా?
ఓకే.
350 రూపాయలు విత్ బ్లౌజ్, చీర జాకెట్.
హ్మ్.
ఈ రేటుకైతే రాదు. చక్కటి అవకాశం నేను చూపించేది.
అసలు భలే ఉందండి. ఓన్లీ 350 చూడండి ఎంత బావుందో.
ఉందండి. పెట్టుబడి పెట్టుకోవాలన్నా ఎక్సలెంట్ ఉంటుంది. కానీ సేల్ చేయాలన్నా మీరు 200 వేసుకుని 500కి ఇచ్చేయండి.
బావుంది.
డైమండ్స్ ఉంది, designery pattern, only violet కలర్కి ఇట్లా బ్లౌజ్ ఆపోజిట్ ఇచ్చాడు.
ఓకే.
క్యాట్లాగ్ ఫోటో కూడా ఇచ్చా. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది కుడితే ఎంత అయితే మీరు లెక్కేసుకోండి.
అదే అంటున్నా. అసలు ఇగో ఈ వర్క్ మళ్ళీ ఇది మోతీస్ అండి. ఓన్లీ థ్రెడ్ కాదు.
350 రూపాయలు.
బావుంది.
సపోర్ట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, మా షాప్ని సపోర్ట్ చేయండి.
బావుంది.
మాది ఇప్పుడు కొత్తగా పెట్టే షాప్ కాదు, 40 ఏళ్ల నుంచి ఇదే వ్యాపారం.
అదే ఎప్పటినుంచి. హ్మ్.
దాదాపు యూట్యూబ్ అనేది ఒక 5 ఏళ్ల క్రితం నుంచి వచ్చింది. మేము చేసేది 40 ఏళ్ళ నుంచి, మా నాన్నగారి కాలం నుంచి మేము కంటిన్యూగా మా దగ్గర ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. ఓకేనా?
ఓకేనండి.
ఇవ్వండి మేడం, ఇట్లా ఐటమ్స్ బండిల్స్ వస్తాయి ప్రతిదీ.
సో హ్మ్. సో, చూడండి. అంటే మన సూరత్ షాప్ కాదు.
ఒకటి రెండు కదా, ఒక్కో బేలికి 500 చీర వస్తుంది.
అదిగో ప్రతీది బేల్స్.
ప్రతిదీ బండిల్స్ వస్తాయి చక్కగా.
ఓకే. అంటే ఇక్కడ మనకి షాప్‌లో ఇన్ని హోల్డ్ చేసిన ఇంకా పైన గోడౌన్‌లో కూడా చాలా ఉంటాయి.
ఇంకా వస్తూనే ఉంటాయి, బేళ్ళు వస్తూనే ఉంటాయి
హ్మ్. సో, ఇక్కడ కూడా కలెక్షన్స్.
చక్కగా. ఇప్పుడు వచ్చే దసరాకు వచ్చే కొత్త ఐటమ్స్ నేను చక్కగా హ్యాపీగా చూపిస్తున్నా. మీరు అమ్మడానికి అయితే ఒక 10,000 20,000 అట్లా హోల్సేల్గా తెచ్చుకోండి. నేను పెట్టే వీడియో కూడా హోల్సేల్ పర్పస్గా పెడుతున్నా.
హ్మ్. ఓకే.
ఇంకొక ఐటమ్ చూడండి, ఫ్యాన్సీ చీర లాగా ఉండాలా, రేట్ బడ్జెట్ తక్కువలో కావాలంటే ఈ మోడల్ బాగుంది. కేవలం 350 రూపాయలు.
ఓహ్! ఇది చికన్ కారీ ఏదో అంటారు. అలా వచ్చింది.
కొత్త ఐటమ్ అండి, బాగుంది, లేడీస్కి తెలియాలా.
బావుంది అదే. మళ్ళీ విత్ స్టోన్స్ ఇగో Digital okay.
ఇది బ్లౌజ్ పార్ట్.
Designer blouse.
ఎవరు మిస్ అయ్యే రేటుకి 350 రూపాయలు వాషబుల్ శారీ రేటుకి ఇచ్చేస్తున్నా.
300.
మళ్ళీ దీని మీద జిగ్జాగ్ స్టైల్లో వర్క్ ఇచ్చాడు, ఎంబ్రాయిడింగ్.
బావుంది. అదే అన్నాను జిగ్‌జాగ్ ఉంది.
ఈ బ్లౌజే మీకు 200 అయింది.
భలే ఉందండి.
నేను చీరా జాకెట్ రెండు కలిపి కేవలం 350 రూపాయలు.
చాలా మంచి డిజైన్.
మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి, మినిమం ప్రాఫిట్ చేయండి, బిజినెస్ అనేది సక్సెస్ అయింది.
హ్మ్. అది ఎక్కువ.
ఇక్కడ 350 ఉంటే అక్కడ 1000 రూపాయలు చెప్పారనుకోండి, కొందరు ఒక 20% 30% లాభంతో అమ్మండి.
ఎళ్ళదు. హ్మ్. హ్మ్.
హ్యాపీగా మీరు మళ్ళీ మీ కస్టమర్ని తెచ్చిపెట్టమంటారు.
అది.
ఓకేనా? కేవలం చీరా జాకెట్ 350 రూపాయలు.
చాలా బావుంది.
ఎన్ని రకాలు ఉన్నాయండి ఇప్పుడు?
భలే. అదే చాలా చూపించామిక్కడ.
ఒక 15 రకాల పైనే మీకు ఐటమ్స్ చూపిస్తున్నా.
అవును.
ఇట్లా హోల్సేల్గా తీసుకున్న వాళ్ళైతే మా షాపు రండి, చక్కగా ఐటమ్స్ అన్ని చాలా రకాలు ఉన్నాయి మేడం.
హ్మ్. ఓకే. ఇప్పుడైతే నేను ఆల్మోస్ట్ అంటే దసరా ధమాకా సేల్ కిందన దసరా, దివాళీ సో అన్నీ అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట.
తమ్మునేలు చూడండి, తమ్మునేలే మెయిన్
సో చాలా చాలా కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు మన శ్రీధర్ గారు raghuvamshi fashion's నుంచి అయితే. ఎవరు మిస్ అవుట్ అవద్దు. ప్రతిదీ కూడా నేను మీకు అక్కడ అంటే అతను డిజైన్ చూపించారు, ప్రైస్ కూడా మెన్షన్ చేశారు, క్లియర్గా చెప్పారండి, చాలా స్పష్టంగా అయితే చెప్పారు. 170 నుంచి మనం పెట్టిన కలెక్షన్ ఈ రోజు వీడియోలో 450, 520 వరకు పెట్టాము.
చూడండి మేడం. 175 రూపాయల నుంచి 800 దాకా ఫుల్ కలెక్షన్ ఉంది. ఏ పట్టు చీరైనా 550 రూపాయలు.
ఓకే. ఇదిగో ఇచ్చోండి మళ్ళా.
చూడండి, ఏ పట్టు చీరైనా 399.
అదిగో అసలు ఇంకా కట్టలు కట్టలు రెడీగా ఉంటాయన్నమాట ఇక్కడ.
ఓకేనా? ఇదిగోండి, బండిల్స్ నేను ఇచ్చేది 1-2 చీరలు కాదండి, హోల్సేల్ వాళ్ళకి లాభం అది.
ఇగో బండిల్స్ మొత్తం ఇంకా. ఆ!
ఇప్పుడు 60-70 చీరలు ఏం కాదు, 6 చీరలు 4 చీరలు ఈ మాత్రం లేకుండా హోల్సేల్ చేయాలంటే మీకు ఐటమ్ కలవదు.
ఓకే. వేసుకున్నా. అవును.
600 రూపాయలు. బుజ్జి తల్లి సరస కట్ వర్క్ మోడల్ అది ఎంత క్లాస్ ఉందో.
ఓకే.
480 రూపాయలు ఫ్యాన్సీ, ఇది కొత్తగా వస్తుంది, వాషబుల్ ఐటమ్ 480 రూపాయలు.
ఓకే. స్టోన్ వర్క్ బావుంది. హ్మ్.
ఇదిగోండి ఇంకొక ఐటమ్ మేడం గారు 399.
అయ్య బాబోయ్!
ప్లెయిన్ చీరలుగా తెగ అడుగుతున్నారు.
అసలు తీసే కొద్దీ ఒక అక్షయ పాత్రలా ఉన్నాయండి.
ఇవి వస్తూనే ఉంటాయి, మా హోల్సేల్ కదా.
అదే.
అవునండి, ఇప్పుడు మీరు ఒక 50,000 తెచ్చారండి, మీ దగ్గర ఐటమ్స్ ఏమంటే ఏం చూపించాలా?
హ్మ్.
మా దగ్గర ఐటమ్స్ ఉంటే మీరు కొంటారు.
అది నిజమే.
అది అట్లా కొనుక్కున్న వాళ్ళకి చక్కగా ఫుల్ మీల్స్ అంటారు, అన్ని రకాలు ఒక చోటే దొరికేటట్టుగా చక్కగా సీనియారిటీ తగ్గట్టుగా ఐటమ్స్ చేస్తాం.
ఓకే. హ్మ్. అది. మొత్తం వస్తాయి. ఓకే. అసలు సూపర్.
ఇదిగోండి, ఇది మొత్తం క్లాసీ ఐటము, 399, ముత్యాల వరకు బ్లౌజ్ సూపర్ ఉంది ఐటమ్.
హ్మ్. అదే. అసలు దేనికదే హైలైట్.
6 కలర్స్ వస్తాయి.
ఇవాళ చూపించిన వీడియో అయితే నిజంగా ఎక్సలెంట్ అండి. మనం చూస్తున్నారు ఓన్లీ నేను మీకు జస్ట్ పై పైన డిజైన్స్ వరకు చూపిస్తేనే మనకి 20 నిమిషాల వరకు వచ్చేసింది.
చూడండి మేడం, ఇవన్నీ 1200 1000 రూపాయలు అన్ని కలిపి ఫ్యాన్సీ చీరలు లక్ష్మీపతి వాళ్ళు తయారు చేశారు.
హ్మ్. ఓకే.
కేవలం 550 రూపాయలు. 25 డిజైన్లు వస్తాయి.
ఓకే. ఇగో చూసుకోండి.
25 డిజైన్లు, 25 సూపర్ సూపర్ మ్యాచింగ్. అది ఒక్క చీర బయటికి తీద్దాం మేడం.
ఓకే. ఆ!
ఒక చీర మీకు నచ్చింది ఏది తీస్తారు తీయండి.
ఒక్కటి.
ఇదిగోండి, ఇట్లా కలంకారీ డిజైన్ ఒకటి జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తా.
అన్నీ బానే ఉన్నాయి అసలు చాలా డిఫరెన్స్. హ్మ్. సో, ఇట్లా డిఫరెంట్ స్టైల్స్ అండి రీసెల్లర్స్‌కి సూపర్.
ఇట్లా డిఫరెంట్గా కావాలంటే మోడల్గా కావాలంటే మన షాప్కి వస్తారు.
ఓకే. సో, చాలా బావుంది.
నాది మెయిన్ హోల్సేల్ అండి.
హ్మ్.
హోల్సేల్ అంటే ఒక 10,000 రూపాయలు బిల్లు అట్లా పెట్టుకుంటా ఉంటే ఐటమ్స్ కావాలంటే అట్లా వాళ్ళు వస్తారు మా దగ్గరికి.
హ్మ్.
ఇదిగోండి, ఇట్లా చాలా ఒక్కొక్క క్యాట్లాగ్ ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే. సో, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్‌లో అయితే ఉన్నాయండి. ఇదేంటంటే ఇప్పుడు అమ్ముకునే వాళ్ళకి చక్కగా 25 చీరలు, 25 డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మీరు బండిల్ బండిల్ తీసుకెళ్ళిపోవచ్చనమాట.
వాళ్ళకి కలెక్షన్ కొత్తవి కావాలా, లాభాలు వచ్చేటట్టుగా అంటే మా షాపు రండి.
అది. హ్మ్. సో, సూపర్ అండి నిజంగా. దేనికదే హైలైట్ అయితే ఉంది ఎగ్దమ్.
ఇప్పుడు మీరు అమ్మరనుకోండి, వీడియో చూసి ఫేవర్ చేయండి, ఇంకొకరికి అమ్ముకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే ఆ వీడియో వాళ్ళకి కొద్దిగా ఛాన్స్ అయితే సర్వీస్ చేసినట్టు ఉంటుంది.
హ్మ్. అంతే. అది. అది.
ఓకేనా? ఎక్సలెంట్ ఐటమ్ నేను చూపించేది. ఎలా ఉన్నాయండి అనురాధ గారు?
బావుంది. బావున్నాయండి. అసలు అన్నీ బావున్నాయి.
ఎవరన్నా ఇస్తారా ఆ రేటుకి?
ఈసారి లేదు లేదు. చాలా బావున్నాయి.
లక్ష్మీపతి అంటే బయట 1000 రూపాయలు చెప్తారు, నేను 550 రూపాయలు హోల్సేల్ ఫ్యాక్టరీలో ఇచ్చేటట్టు ఇక్కడ ఇచ్చేస్తున్నాను.
అవును. ఓకే. అంటే సూరత్ వెళ్ళే పని లేకుండా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ రఘువంశీ ఫ్యాషన్స్‌కి వచ్చేస్తే సో, గుంటూరులోనే మీకు ఇక్కడ వాళ్ళు ఒక సూరత్‌ని చూపించేస్తున్నారు. అంత కలెక్షన్ ఉంది.
హోల్సేల్గా తీసుకెళ్తారండి, అమ్మటానికి హోల్సేల్గా తీసుకెళ్తారు.
హోల్‌సేల్ అది కూడాను. హ్మ్.
ఓకే అండి, మన షాప్ గుంటూరులో ఉంటుంది.
హ్మ్.
బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో Vaishnavi wholesale market, shop number 91, 92 B బ్లాక్లో ఉంటుంది.
హ్మ్.
ఇటు పక్కలైన ఏ బ్లాక్ అంటారు, ఇటు పక్కలైన బి బ్లాక్ అంటారు.
హ్మ్.
Thank you.
Okay sir. So, next one more కలెక్షన్‌తో మళ్ళీ అయితే కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.